సార్, మీరు పార్టీ మారుతున్నారు, భారాసని వీడుతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారు అంటున్నారు. ఇందులో వాస్తవం ఏంటి మీరే చెప్పండి.
ఇప్పటికైతే ఎక్కడ కూడా చేరడం లేదు, ఇప్పుడే వీడడం లేదు. కానీ అసంతృప్తిగా ఉన్న మాట వాస్తవం. కారణం ఏంటంటే ఆరు నెలల నుండి జరిగిన పరిణామాలను ఒకసారి చూస్తే నాకే కాదు, నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ కూడా మానసిక ఆవేదనకు గురైనలు. అనేక సందర్భాల్లో మరి వారి బాధను అనేక రకాలుగా వ్యక్తపరచడం కూడా జరిగింది. అయినా కూడా ఒక పార్టీలో ఉండి ఆ పార్టీని గౌరవిస్తూ, నాయకత్వాన్ని గౌరవిస్తూ, ఆ నాయకుడిని గౌరవిస్తూ వారు అప్పచెప్పిన బాధ్యతలు మరి ఘన్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని గెలిపించడం కావచ్చు, అదేవిధంగా ఇన్ఛార్జ్కి ఇచ్చిన జనగాం ఎమ్మెల్యేని గెలిపించడం కావచ్చు, ఇది నా నిబద్ధతకు పరాకాష్ట. ఎందుకంటే అవిభక్త వరంగల్ జిల్లాలో రెండు గెలిచినాయి, ఆ రెండు కూడా నేను ప్రాతినిధ్యం వహించాను. పోనీ ఇంత గెలిపిస్తే ఏమన్నా గుర్తింపు ఉందా అంటే లోకల్ నాయకుల దగ్గర నుంచి గుర్తింపు లేదు, అధిష్టానం దగ్గర నుంచి కూడా గుర్తింపు లేని పరిస్థితి కనబడుతున్నది. సో అంతేకాకుండా అప్ర అప్రజాస్వామికంగా ప్రభుత్వం కూలేస్తాం, ఆరు నెలల సీఎం కేసీఆర్ అవుతాడు అని చెప్పేసి, లేదు మనం ముప్పై తొమ్మిది ఉన్నాం, ఏడు ఎంఐఎం ఉంది, ఎనిమిది బీజేపీ ఉన్నారు, మనకు పెద్ద కష్టమే కాదు అని చెప్పేసి లోకల్ నాయకుడు మాట్లాడేది. అంటే ఎటు పోతున్నాం మనము? సో ప్రతిపక్షంలో ఉంటే నాయకులు ఎమ్మెల్యేలు కాదా, ప్రజాప్రతినిధులు కాదా? ఇప్పుడు సిపిఐ, సిపిఎం, అనేక బీజేపీ మిగతాన్ని కూడా ప్రతిపక్షంలో ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం లేదా, మనం చేయలేమా? సో కాబట్టి ఇవన్నీ కూడా పార్టీ విధి విధానాలు కూడా నాకు నచ్చడం లేదు. ఎందుకంటే నేను ఒక పవిత్రమైన లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీలో రావడం జరిగింది. అంతకుముందు పదిహేను ఏళ్ళు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఎమ్మెల్యే గెలిచి ఇటు రావడం జరిగింది. సో ఈ పరిస్థితులలో కార్యకర్తల నుండి బాగా ఒత్తిడి బాగా పెరిగిపోయింది. వీళ్ళు గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు మాత్రం ఎక్కడ గణపూర్లో కనిపించారు. కానీ నేను తెల్లారులేస్తే ఇప్పటికి కూడా గణపురం నియోజకవర్గం తిరుగుతున్న సమయంలో వారి మనోభావాలు వ్యక్తం చేసినప్పుడు వాళ్ళ పక్షాన ఉండవలసిన అవసరం ఉంది. సో కాబట్టి తప్పకుండా త్వరలోనే నా అనుచరులు, అభిమానులు, దళిత నాయకులు అందరినీ కలిసి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. సో తప్ప అంటే ఇప్పుడు ఏంది పద్ధతి, మనం ఇంతగానం చేసినా కూడా మనకు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇవ్వలేదని ఒక మాట.
ఏమంటున్నారు మీ పార్టీ కార్యకర్తలు, మీ అనుచరులు?
తర్వాత రెండోది, సరే ఏదైనా కావచ్చు, కానీ అప్రజాస్వామిక భాష మాట్లాడమేంది, పెద్ద అధినాయకులు ఏమో అట్లా మాట్లాడతాను, లోక నాయకులు ఇట్లా మాట్లాడతాను, ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా అధికారం కోసమే మాట్లాడుతున్నట్టు కనబడుతున్నది. కాబట్టి మరి మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే మీ నిర్ణయంతో కూడా మేము ఉంటామని చెప్తున్నారు.
ఓకే, మరి మీరేమన్నా నిర్ణయానికి ఇప్పటివరకు వచ్చారు?
అదే నేను నేను వాళ్ళు లేకుండా నేను లేను, వాళ్ళతో కలిసి వాళ్ళతో మాట్లాడుకున్న తర్వాతనే ఒక నిర్ణయం తీసుకుంటాను. తప్పకుండా ఆ నిర్ణయం ప్రజల పక్షాన ఉంటుంది.
మరి దీని మీద మీరు పార్టీ అధినాయకత్వానికి ఏమన్నా చెప్పారా? ఇలా
వాళ్ళు అలాంటి అవకాశము అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వలేదు, అట్లాంటి అవకాశం అయితే రాలేదు. ఈ ఆరు నెలల నుండి ఎలక్షన్ల ముందుగానే, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి దాదాపు రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు కావస్తున్నది, కానీ అలాంటి అవకాశం ఇవ్వలేదు. అదేంటున్నది కదా, పార్టీ పరంగా ఎలాంటి గుర్తింపు లేదు, అధినాయకత్వం నుంచి ఎలాంటి పిలుపు రాలేదు. కాబట్టి నా నిర్ణయం నేను తీసుకోవాలనుకుంటున్నాను.
మీరు ఏ నిర్ణయం అంటే?
అంటే దీని మీద
అదే ఇప్పుడు చెప్పినా కదా, నేను తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎంఆర్పిఎస్ కన్వీనర్గా తెలంగాణ మొత్తం తిరిగాను. కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ దాంట్లో కాంగ్రెస్ వాళ్ళందరం కలిసి తెలంగాణ మొత్తం తిరిగినాం. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో తెలంగాణ మొత్తం తిరిగినాం. ఉప ముఖ్యమంత్రిగా తెలంగాణ మొత్తం తిరిగినాం. సో నేను ఒక్కొన్నే ఏదో నిర్ణయం తీసుకోవడం కాకుండా తప్పకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్న అభిమానులు కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, నియోజకవర్గ నాయకులు అందరితో కలిసి, అభిమానులతో కలిసి మాట్లాడి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటాను.
కాంగ్రెస్ నాయకులు ఎవరు మీతో టచ్లో ఉన్నారు? మీరు ఎవరితో మాట్లాడారు?
నేను పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేను, కాంగ్రెస్లో ఉండి తెలంగాణ కోసం కొట్లాడినాను. ఇంతకుముందు చెప్పినట్టు కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అనే దాంట్లో అనేక సందర్భాలలో ఢిల్లీకి పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం కానీ, సోనియా గాంధీతో మాట్లాడడం కానీ, రాహుల్ గాంధీతో మాట్లాడడం కానీ, ప్రియాంకతో మాట్లాడడం కానీ, అనేక మంది జాతీయ నాయకులతో మాట్లాడడం, అలాంటి పరిచయాలు కూడా ఉన్నాయి. తర్వాత జాతీయ స్థాయిలో నాకు ఉత్తమ్ డాక్టర్ వచ్చినప్పుడు సోనియా గాంధీతో స్వయం కలిసి వారి ఆధ్వర్యంలో నేను పార్టీలో చేరడం జరిగింది, కాంగ్రెస్ పార్టీలో. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. పరిచయాలు లేవని నేను చెప్పట్లేదు. పరిచయాలు ఉన్నంత మాత్రాన పార్టీ మారినట్టు కాదు. తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు మీ అందరి సమక్షంలోనే గొప్పగా పార్టీలో చేరడం జరుగుతుంది.